Hi friends, welcome to V R Vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఇడ్లీ బోండా. అదేంటి మైసూర్ బోండా విన్నాం కానీ ఇడ్లీ బోండా ఏంటనుకుంటున్నారా? మరేం లేదండి, ఇడ్లీ చేసినప్పుడు అప్పుడప్పుడు కొద్దిగా పిండి మిగులుతూ ఉంటుంది కదా, ఆ మిగిలిపోయిన పిండితో టేస్టీగా ఉండే ఒక రెసిపీని చేసుకోవచ్చు అనమాట. సో ఈ రెసిపీ పైన క్రంచీగా లోపల సాఫ్టీగా చాలా బాగుంటుందండోయ్. ఈ రెసిపీ తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం రండి మరి. ఇప్పుడు ఇడ్లీ పిండిలో కొద్దిగా సోడా పొడి, కొద్దిగా సాల్ట్, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, ఒక టూ స్పూన్స్ మైదా తీసుకుందాం. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఇట్లా కలుపుతూ ఉన్నప్పుడు మనము కావలిస్తే ఒక కొద్దిగా టూ స్పూన్స్ పిండి వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మనకి బోండా పిండిలాగా వచ్చే వరకు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత మూసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు idli pindi ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలని చెప్తున్నాను కదా, అంతలోపు బాండీలో ఆయిల్ తీసుకొని దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని మనం ఆయిల్ని వేడి చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పిండిని మనం బోండాల్లాగా వేసుకుందాం. ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ సరిపోలేదనుకోండి, జస్ట్ కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇంక కరెక్ట్ సరిపోయిందండి. సో ఇప్పుడు కొద్ది కొద్దిగా బోండాల్లాగా వేసుకుందాం. ఇప్పుడు మనం వీటిని వేసిన వెంటనే కదపకుండా కాసేపు అయితే అవే కాలిన తర్వాత ఇట్లా పైనకి వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేడి చేసుకుందాం. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా కుక్ అయ్యా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగిలిన బోండాలు కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఇడ్లీ బోండా రెడీ. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఇడ్లీ బోండా రెడీ. ఇప్పుడు వేడివేడిగా క్రిస్పీగా ఉండే ఇడ్లీ బోండా రెడీ. చూడండి, పైన ఎంత క్రిస్పీగా ఉందో, లోపల అంత సాఫ్ట్గా ఉంది. సో వీటిని ఇలా సాస్ లేదా ఏదైనా చట్నీతో కానీ మనము సర్వ్ చేసుకోవచ్చు. వీటిలో కాంబినేషన్గా మనం ఏ చట్నీ యూస్ చేసినా కూడా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఈజీ రెసిపీస్తో మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you to all.